హలో హాయ్ నమస్తే, గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఏం చేస్తున్నారు ఈరోజు? లంచ్ స్పెషల్స్ ఏంటి? నేనైతే చిక్కుడుకాయ కర్రీ వండబోతున్నాను. ఓకే, సరిపడంత ఆయిల్ పోసుకుందాం. ఓకే, ఆయిల్ సరిపడంత పోసుకున్నాను. కొంచెం హీట్ ఎక్కుతుంది. ఆయిల్ హీట్ అయ్యాక కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, ఆయిల్ హీట్ అయ్యాక ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసుకుందాం. ఓకేనా? చూస్తున్నారా ఫ్రెండ్స్, చక్కగా వేగుతున్నాయి. దీంట్లో కొంచెం జీలకర్ర వేద్దాం. కొంచెంసేపు మూత పెట్టేద్దాం. చక్కగా వేగుతున్నాయి కదా. ఇదిగో ఉల్లిపాయలు ఆల్మోస్ట్ మగ్గిపోయాయి. దీంట్లోకి చిక్కుడుకాయ యాడ్ చేసేద్దాం. మొత్తం కలిపిచ్చి చక్కగా మూత పెట్టుకుందాం. ఏం చేస్తున్నారు? ఏం తిన్నారు? టిఫిన్ చేశారా? ఏంటి విశేషాలు ఫ్రెండ్స్? అందరూ కూడా బాగుండాలి, అందులో మనం ఉండాలి. ప్లీజ్ ప్లీజ్ ఫ్రెండ్స్, నా ఛానల్ కనుక మీరందరూ వచ్చినట్లయితే, ఈ వీడియో చూస్తున్నట్లయితే కనుక నా ఛానల్కి మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, మూత పెట్టాను, మళ్ళీ తీసాను, మగ్గుతున్నాయి కొంచెం. గింజలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ చిక్కుడుకాయలు. చక్కగా చూస్తున్నారు కదా, గింజలు ఇవ్వండి. కొంచెం మగ్గాయి, చిక్కుడుకాయ మగ్గింది. మళ్ళీ ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకుందాం. మళ్ళీ ఒకసారి తీసి చూసి మళ్ళీ కలియ తిప్పుకుందాం. దీంట్లోకి టమాటా యాడ్ చేద్దాం. చిన్న టమాటాలనే ఎక్కువ వేసాను ఫ్రెండ్స్, చూడండి. టమాటాలో వాటర్ కంటెంట్ ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ ఒక టూ మినిట్స్ మూత పెట్టేద్దాం. ఒకసారి తీసి మళ్ళీ మూత చూద్దాం.
మనం మగ్గుతున్నాయి కదా టమాటాలు. ఇప్పుడు దీంట్లోకి తగినంత ఉప్పు యాడ్ చేద్దాం. మేము ఉప్పు తక్కువే తింటాం ఫ్రెండ్స్, అందుకని నేను తక్కువే వేసాను. మీకు ఎంత కావాలో అంత వేసుకోండి. అండ్ అలాగే టూ స్పూన్స్ కారం, ఎవరు విష్ టూ are three వేసుకోండి. మీ కారం ఎంత తింటారో అంత. మేము తక్కువ తింటాం కాబట్టి తక్కువ వేస్తున్నాను. చక్కగా కలిపేసి చూసారా, చక్క కారం సరిపోయింది. ఒక టూ మినిట్స్ ఇలా కలిపేసుకుని చక్కగా మూత పెడదాం. ఒక టూ మినిట్స్ మూత పెట్టేసి కొంచెం మగ్గనిద్దాం. చూస్తున్నారు కదా, చక్కగా మగ్గుతుంది. అడుగంటుకోకుండా ఇంకొకసారి కలియదిప్పుదాం. కారం వేసాం కదా, అందుకని కారం ముక్కలుగా పట్టాలి కాబట్టి, I mean కూరకు మొత్తానికి పట్టాలి కాబట్టి ఇంకొకసారి తిప్పుదాం. దీంట్లోకి కొంచెం వాటర్ యాడ్ చేద్దాం.
ఓకేనా ఫ్రెండ్స్, చూసారా వాటర్ యాడ్ చేసాం. ఇంకంతే, ఒక టూ మినిట్స్ ఉంచేసి కొత్తిమీర ఉంటే కొత్తిమీర, ఏది ఉంటే అది వేసుకుంటే గుమగుమలాడే చిక్కుడుకాయ కర్రీ రెడీ అనమాట. అంతే ఫ్రెండ్స్, చాలా సింపుల్గా వండేసుకోవచ్చు చిక్కుడుకాయ కర్రీ అన్నది. బ్యాచిలర్స్ అయినా ఎవరైనా సరే కూడా తొందరగా వండేసుకోవచ్చు. అంతే ఫ్రెండ్స్, మీకు కనుక చిక్కుడుకాయ టమాటా కర్రీ కనుక నచ్చినట్లయితే do follow my channel and subscribe my channel. Thank you. చక్కగా ఇది మొత్తం కొంచెం ఎగిరాక స్టవ్ బంద్ చేసుకోవడమే. Bye friends.